ఎందుకు గుర్తురాదంటే, నువ్వు మనసు బాగాలేదు భగవంతుడు గుర్తు రావట్లేదంటే, నిన్ను బాధ పెట్టడానికి ఇచ్చినటువంటి భగవంతుడు ఏదో చిన్న ప్రాబ్లం ఇచ్చాడు కదా, ఏదో చిన్న సమస్య ఇచ్చాడు కదా, దాంట్లో బాధపడుతున్నావు, అప్పుడు భగవంతుడు గుర్తు రావట్లేదు అంటున్నావు.
అవును గురూజీ. అవును గురూజీ.
అంటే నీకేదైతే సమస్య ఇచ్చాడో ఆ సమస్య యొక్క తీవ్రత భగవంతుని గుర్తు చేసుకోవడానికి సరిపోలేదు, ఇంకా కొంచెం డోసు పెంచితే అప్పుడు గుర్తొస్తాడు భగవంతుడు. నీకేదో చిన్న నీకేదో చిన్న గొడవ ఇచ్చాడు అంటే అప్పుడు నువ్వేమనుకుంటున్నావు అంటే నేనే సాల్వ్ చేసేసుకుంటాను ఈ ప్రాబ్లమ్ని, నేనే సాల్వ్ చేసేసుకుంటాను, అప్పుడు భగవంతుడు గుర్తురాడు. ఇది కరెక్టే పాయింట్.
ఖచ్చితంగా గురూజీ.
అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే వీడు భక్తుడు అనుకోండి, ఆ సమస్యని కొద్దిగా పెంచుతాడు అనమాట. అప్పుడు ఖచ్చితంగా భగవంతుడు గుర్తొస్తాడు, మోకలేస్తాడు వచ్చి హరే కృష్ణ అంటాడు వచ్చి.
ఖచ్చితంగా గురూజీ.
అంటే ఒక భక్తుడిని భగవంతుడు ఈ రకంగా కూడా కాపాడతాడు. ఎందుకంటే భక్తుడిని ఎప్పుడు చెడిపోడు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని చరిత్రలైనా తిరగండి, భగవంతుడి కోసం త్రికరణ శుద్ధిగా పనిచేస్తున్న భక్తుడిని ఎప్పుడు భగవంతుడు వదలడండి. మనకి ఇది అడిగిన ప్రశ్న ఏంటంటే, కొంతమంది ఈ ఇబ్బందుల్లో కూడా ఒకసారి గుర్తురాడంటే ఆ ఇబ్బందిని పెంచుతాడు. అప్పుడు ఎందుకు భగవంతుడు టార్గెట్ అంటే ఆయన దగ్గర తీసుకురావాలని. వీడు ఎక్కడైనా మళ్ళీ గర్వం పడి ఈ సమస్య నేనే సాల్వ్ చేసుకుంటాను, నేనే దీన్ని ఎలాగైనా సరే దీన్ని తమ్మిని బిమ్మిని చేసేసి దీన్ని ఎలాగైనా నేనే సాల్వ్ చేసేసుకుంటాను అన్నప్పుడు భగవంతుడు గుర్తురాడు. ఇంకా నీ ఈ గొడవ నేను సాల్వ్ చేయలేను, దీన్ని నేను పరిష్కారం చూపించలేను, నాకు భగవంతుడు ఒక్కడే శరణ్యం అంటే ఈ గొడవ మోతాదు కొంచెం పెంచాలి. అది పెంచేవాడు కూడా భగవంతుడు. అప్పుడు ఈ రెండు చేతులు జేబులో ఉన్న చేతులు ఏం చేస్తాయి, పైకి వెళ్తాయి అనమాట. అలాగా హరే కృష్ణ
హరి బోల్. హరే కృష్ణ
రామ కృష్ణ అంటాడు, గోవింద అంటాడు.
రామ కృష్ణ.
అప్పుడు దాకా చేతులు ఎక్కడ ఉన్నాడు, జేబులో ఉన్నాడు, ప్యాంటు జేబులో పెట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు. ఈ గొడవ నేనే చూసుకుంటాను అంటే ఏమంటారు ధర్మారావు గారు, అవునా కదా?
అవును గురు.
చిన్నది ఉన్నదనుకోండి, చిన్న చిక్కు, ఇది ఏముందిలే అని చెప్పేసి అప్పుడు దాకా చేతిలో జేబు ప్యాంటు జేబులో పెడతాడు, చేతులు కాలు ఊపుతుంటాడు, మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతాడు, అవసరం సిగరెట్ వచ్చి మధ్యలో కాలుస్తుంటాడు. గొడవ కొంచెం అప్పుడు భగవంతుడు గుర్తురావట్లేదు వాడికి. మంచి ప్రశ్న అడిగాడు అతను. దాన్ని ఇతను భక్తుడు అనుకోండి, భగవంతుడు వదలడు కదా. అయ్యో నా భక్తుడు పాడైపోతాడు, ఒకవేళ గర్వం పెరిగినా పాడైపోతాడు, కష్టం ఎక్కువైనా ఎక్కువైనా పాడైపోతాడు, అలాగని గర్వం ఎక్కువైనా పాడైపోతాడు. అంతకంటే ప్రమాదమైనది గర్వం ఇది. సో చివరిలో ఏం చేస్తాడంటే వీడిని కొంచెం ట్యూన్ చేస్తే దగ్గరికి వస్తాడని చెప్పేసి ఆ గొడవను కొద్దిగా కారం చల్లుతాడు అనమాట ఆయన. అప్పుడు ఈ రెండు చేతులు జేబులో ఉన్నవి పైకి తీస్తాడు నెమ్మదిగా, నా వల్ల కావట్లేదని చేతులు ఇలాగా పైకి వెళ్తాయి. పైకి వెళ్ళగానే ఏమవుతుంది, హరే కృష్ణ నోట్లో వస్తుంది. హరే కృష్ణ దగ్గర భగవంతుడి దగ్గరికి వెళ్తాడు, అప్పుడు సాల్వ్ వస్తాడు బాబు.
హరి బోల్.
అది హరినామ సంకీర్తన యొక్క లక్షణం.
Thank you Guruji.
So ఇది చాలా మందిలో ఉండేటువంటి ప్రశ్న అనమాట. మంచి ప్రశ్న సమాధానం అయినా సబ్జెక్ట్ కూడా బాగానే ఉంది. సో మనకి ఏది జరిగినా మంచి జరగనివ్వండి, ఇబ్బంది జరగనివ్వండి, భగవంతుడి యొక్క పాద పద్మాలను మాత్రం, భగవంతుడి యొక్క నామాన్ని మాత్రం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. సం సందర్భం వచ్చింది కాబట్టి దీంట్లో చెప్తాను. కుంతీదేవి తెలుసా అండి మీకు? కుంతీదేవి ఎవరు?
తెలుసు.
కుంతీదేవి ఓకే, భారతంలో ఎవరు? పా పాండవులకు తల్లా కౌరవులకు తల్లా? గట్టిగా చప్పట్లు కొట్టండి మాతాజీకి, లక్ష్మీనారాయణ మాతాజీ.
మన కామేష్ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. కుంతిదేవి ఎవరంటే పాండవుల యొక్క తల్లి. మహాభారత యుద్ధంలో పాండవులు నెగ్గారా, వందలాది మంది ఉన్న కౌరవులు నెగ్గారా చెప్పండి?
పాండవుల దగ్గర
పాండవులు ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు, వంద మంది, వేల మంది.
కౌరవులు ఎంతమంది ఉన్నారు? వేల మంది, కోట్ల మంది, లక్షలాది మంది ఉన్నారు సైన్యం. మరి ఐదుగురే ఉన్న వాళ్ళు ఎందుకు నెగ్గారు? భగవంతుడిని నమ్ముకున్నారు. పాండవులు కౌరవులు వెళ్తే భగవంతుడు నీకే వరం కావాలో తీసేసుకో, నేను మాత్రం అన్న సైన్యం అంతా ఇచ్చేస్తానన్నాడు దుర్యోధనుడు. వెంటనే దుర్యోధనుడు, స్వామి మీరు నాతో రాకపోయినా పర్వాలేదు, మీ సైన్యాన్ని మాత్రం పదివేల నారాయణ సైన్యాన్ని నాతో పంపించండి అన్నాడు ఆయన. సో అర్జునుడు అమాయకంగా ఉండిపోతే, నాకు పదివేల నారాయణ సైన్యం వద్దు కృష్ణ, మీరు ఒక్కరు నాతో ఉండండి అన్నాడు అర్జునుడు. కౌరవుడు అమ్మయ్య అనుకున్నాడు దుర్యోధనుడు, ఏ ఎంత అమాయకులు అన్నాడు ఏంటి అర్జునుడు, ఈ ముందు వచ్చినోడు కూడా ఎలా కోరుకున్నాడు ఏంటి, నేను చూడు తెలుగుగా పదివేల నారాయణ సైన్యాన్ని తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. లాస్ట్లో అర్జునుడు కృష్ణుడు ఉండిపోయాడు అనమాట. కృష్ణుడు అడుగుతున్నాడు, అర్జున ఎలా చేసేవేంటి నువ్వు, ముందు వచ్చినావని నీకు అవకాశం నేను ఇచ్చి నేను ఏదో నిన్ను సపోర్ట్ చేద్దామని సైన్యాన్ని కోరుకుంటావేమో అనుకున్నాను కదా అర్జున అన్నాడు హేమరాజు గారు. అర్జునుడు ఒకడు అన్నాడు అటండి, కృష్ణ దుర్యోధనుడు సైన్యాన్ని పట్టుకెళ్ళిపోయాడని విర్రవీగుతున్నాడు, ఎంతమంది సైన్యం ఉండి విజయం సాధించి ఆ విజయాన్ని సాధించిన తర్వాత ఆ ఆనందాన్ని పంచుకోవడానికి నా పక్కన భగవంతుడైన కృష్ణుడు లేకపోతే నాకు ఆ విజయం ఎందుకు కృష్ణ, నువ్వు ఉంటే చాలన్నాడండి అర్జునుడు.
హరి ఓ
అప్పుడు అనుకున్నాడట కృష్ణుడు, అయ్యో బాబు ఎంతగా నమ్మిన భక్తుడు ఉంటే అర్జునుడు లాంటి వాడిని, అలాంటి భక్తుడిని నేను రక్షించకపోతే ఏ భక్తుడు భక్తి అనే పదానికి ఇంక అర్థమే లేదు, ఇలాంటి అర్జునుడు లాంటి భక్తుడిని నేను రక్షించాలి అని ఆ రోజు నుంచి తనను నమ్ముకున్న ప్రతి భక్తుని కూడా రక్షించే బాధ్యత భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మ తన నెత్తి మీద పెట్టుకున్నాడండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏ భక్తుడు కూడా చెడిపోలేదు. భగవంతుడి నామాన్ని పలికిన ఏ భక్తుడు కూడా ఎన్ని చరిత్రలైనా తిరగండి, నారద మహర్షి నుంచి ప్రహ్లాదుడి దగ్గర నుంచి ధ్రువుడి దగ్గర నుంచి ఇలా ఎన్ని చరిత్రలు తిరగేసినా చివరికి భక్తుడే నెగ్గాడు. ఒక్కడున్నా సరే నెగ్గాడు. ఇంకా పంచపాండవులు ఐదుగురు ఉన్నారు, ప్రహ్లాదుడు ఎంతమంది? ఒక్కడు. ఎలాంటి వాడి మీద విజయం సాధించాడు? హిరణ్యకశిపుడైనటువంటి రాక్షసుడి పైన ఐదు సంవత్సరాల పిల్లవాడు విజయం సాధించాడంటే ఇలాంటి చరిత్రలు ఇలాంటి ఇంట్లో మనం జపించుకుంటే ఇల్లంతా కూడా శోభాయమానం అవుతుంది. ఎందుకంటే ఇలాంటి మహామహ మనుషులు భక్తుల యొక్క ఆ యొక్క నామాన్ని మనం ఇంట్లో ఉచ్చరించినా కూడా, ఆ నామాన్ని పలికినా కూడా ఇల్లంతా కూడా ఆ శక్తి లభిస్తుంది. ధ్రువుడు ఎలాంటి వాడండి? ప్రహ్లాదుడి కంటే చిన్నవాడు ధ్రువుడు. అడవులో కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు, గడ్డి తిని తపస్సు చేశాడు.
ఆ కాయలు ఫస్ట్ ఫలాలు తిన్నాడు, ఫలాలు తిని తపస్సు చేశాడు, గడ్డి తిని తపస్సు చేశాడు, ఆకులు తిని తపస్సు చేశాడు. ఇంకా ప్రత్యక్షం అవ్వట్లేదని గాలి పీల్చుకుని తపస్సు చేశాడు. అయినా రావట్లేదని గాలిని కూడా బంధించి పదిహేను పదిహేను రోజులు అలా కూడా తపస్సు చేశాడు. అప్పుడు నారాయణుడు వచ్చాడు. ఒరే నీ వయసు చిన్నది, ఏడు సంవత్సరాలు కూడా లేదు నాయనా అనేది, ఎంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు ఏంటంటే నాకు హరినామస్మరణ రుచి చెప్పండి. నారద మహర్షి హరినామాన్ని బోధించారు. ఆ పలికిన హరినామంతోనే ధ్రువుడు ప్రపంచాన్ని శాసించేటువంటి ధ్రువరాజ్యాన్ని, ఇంద్రలోకం కంటే పైన ధ్రువరాజ్యాన్ని ఏర్పరచుకున్నాడు. అంత శక్తివంతమైన హరినామ సంకీర్తన. అందుకే భగవంతుడిని నమ్ముకున్న భక్తుడు ఎప్పుడు కూడా చెడిపోవడం మనం కాస్త విశ్వాసంతో చేయాలంతే. చిన్న విశ్వాసం అంతే. నన్ను నా స్వామి రక్షిస్తాడంతే ఇంకెటువంటి అనుమానం లేదని చేస్తున్న భక్తుడిని ఎప్పుడు కూడా విజయం సాధిస్తాడు. అంత గొప్పది హరినామ సంకీర్తన. పలకండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి హరి బోల్.
హరినామ సంకీర్తనకి.
జై.
కాబట్టి ప్రతి ఇంట్లో ఈ భగవద్గీత ఉంచండి. ఉంచడం అంటే పూజ దగ్గరికి మాత్రమే పరిమితం చేయకండి, పూజ చేయండి. పూజ అయిన తర్వాత అగరబత్తి వెలిగిస్తారు కదా, ఇంటి దగ్గర పూజ చేస్తాం కదా, అప్పుడు భగవద్గీత తీయండి. మీకు మధ్యలో ఈ పేపర్ లాంటిది రిబ్బన్ ఉంటుంది మీకు. మీరు ఏ శ్లోకం చదివారో ఆ శ్లోకం దగ్గర పెట్టుకోండి, ఇలాగ ఆ శ్లోకం చదివేయండి. మళ్ళీ రేపు పేజ్ తిరగండి, ఈ రిబ్బన్ తిరగండి, మళ్ళీ ఇక్కడ పెట్టుకోండి, ఆ శ్లోకం చదివండి. దాని అర్థం మీకు ఎంత అర్థమైతే అంత చదవండి. అర్థం కాని విషయాలు దగ్గరలో ఉన్న గురువుల్ని పరి పరిశీలన చేసుకుని వారి దగ్గర దీని యొక్క అర్థాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం జీవితంలో. జీవితం అంటే ఇది ఒక్కటే అనుకుంటామేమో మనం, ఏదో మంచి ఇల్లు కట్టుకున్నాం, తర్వాత మంచి ఒక ఓ పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించుకున్నాం, మంచి భార్య వచ్చింది, తర్వాత మంచి ఉద్యోగం వచ్చింది, పెద్దవాళ్ళు అయిపోయారు, వెళ్ళిపోయారు. ఇదేనా జీవితం?
కాదండి.
ఇలా ఎన్నో జన్మలు ఎత్తాం మనం. మీరెవరో ముందు జన్మలో మీరు తెలుసా? ఆవిడ ఎవరికి పుట్టిందో ముందు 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 జన్మలో తెలుసా? ధర్మారావు గారు ఎక్కడున్నారో ముందు జన్మలో మీకు తెలుసా? ముందు జన్మలో ఆయన ఏ గురువు గారిని పట్టుకుంటే అంత అదృష్టం కొరకు ఈ గురువు గారు దొరికాడు, అంత అదృష్టం తెలుసా ఆయన?
హరి బోల్.
గురువు దొరకడం అనేది కూడా అదృష్టం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే గురువు దగ్గరికి వెళ్తాం, లేకపోతే గురువు దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన కూడా రాదు మనకు. గురువు దగ్గరికి ఒక భక్తుడు వెళ్తున్నాడు అంటే వాడు ఎప్పుడో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ఉంటేనే గురువు చెంతకు చేరతాడు, లేకపోతే వెళ్ళే ప్రసక్తే లేదు. గురువు యొక్క కృప దొరకాలంటే మనకు శ్రీమతి రాధారాణి కృప ఉంటేనే గురువు సందర్శన లభిస్తుందో, లేకపోతే లేదండి.
హరే కృష్ణ.
అంత పరమ పవిత్రమైనటువంటి నామాన్ని చాలా సులభంగా మనకు భగవంతుడు గురువు ద్వారా అందించేశాడు. పెద్ద పెద్ద కృతే యత్త ధ్యాయతో విష్ణుం త్రేతాయం యజతో మకే ద్వాపరే పరిచర్యశ్చ కలౌ తత్వ హరికీర్తన. నువ్వు పెద్ద పెద్ద యజ్ఞాలు చేయలేవు, వదిలే. పెద్ద పెద్ద తపస్సులు క్రతువులు ధ్యానాలు చేయలేకపోతే వదిలే.
పెద్ద పెద్ద మందిరాలు నిర్మించి అర్చనాకర్తలు చేయలేకపోతున్నాను స్వామి, వదిలేయి. మరి ఏం చెప్పమన్నారు కలియుగంలో? కృతేయత్ కలి కలియత్ హరి హరి హరికీర్తనాత్. కలియుగంలో భగవంతుడి నామాన్ని జపం చేసినంత మాత్రము చేత ఏమన్నారండి? భగవంతుడికి నామాన్ని పలుకు, నువ్వేం చేయొద్దు అంటున్నాడు ఆయన స్వామి. నువ్వు ఓపుకుంటే తపస్సు చేయి, ఓపుకుంటే ధ్యానం చేయి, ఓపుకుంటే యజ్ఞం చేయి, ఓపుకుంటే తప ఏదైనా చేయి. ఒకవేళ ఇవన్నీ చేయలేకపోయినా నువ్వు ఇంట్లో కూర్చో, ఇంట్లో కూడా లేవు, ఎక్కడో ఆఫీసులో ఉన్నావు, అక్కడ ఎక్కడో ఉద్యోగంలో ఉన్నావు, వ్యాపారంలో ఉన్నావు, వ్యవసాయంలో ఉన్నావు, ఎక్కడున్నావు అక్కడ కూర్చో భగవంతుడి కోసం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఇదిగో ఈ జపమాల ఉంది, ఇది వేసుకుని చేయండి, రోజు చేయండి. జపమాల తులసిమాల పట్టుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోండి. నూట ఎనిమిది పూసలు ఉంటాయి, చేయడానికి పది నిమిషాలు పడుతుంది అంతే. అమ్మ అరుణ్ కుమారి, రోజుకి ఎన్ని గంటలమ్మా? ఇరవై నాలుగు గంటలు. ఓకే. ఈ జపమాల చేయడానికి ఎంతసేపు పడుతుందంటే పది నిమిషాలు పడుతుంది. ఎంతసేపు పడుతుంది?
పది నిమిషాలు.
ఇరవై నాలుగు గంటల నుంచి పది నిమిషాలు తీస్తే ఎన్ని గంటలు ఉంది టైము? ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు, అంతేనా కదా? లెక్క కరెక్టేనా? పది నిమిషాలు పడుతుంది జపం చేయడానికి. మన జీవితంలో రోజుకి ఇరవై నాలుగు గంటలు టైము. పరశురాం, నువ్వు భగవంతుడి కోసం చేసేటువంటి పది నిమిషాలు జపం వల్ల రోజులో మిగిలిన ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు భగవంతుడు నీ యోగాన్ని క్షేమాన్ని చూస్తానని భగవద్గీతలో ప్రామిస్ చేస్తున్నాడు. అంతకంటే ఇంకా నువ్వు భగవంతుడి కోసం స్పెండ్ చేసి ఖర్చు పెట్టింది ఎంత సమయం? పది నిమిషాలు. నిన్ను భగవంతుడు ఎంతసేపు రక్షిస్తున్నాడు? ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు నా యోగంలో ఉంటారు, నా రక్షణలో ఉంటారు. ఎవరండి ఎంతకంటే భరోసా ఇచ్చేది? ఇది భగవద్గీతలో ఉంది. తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకం ఇది దీని అర్థం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్యమైన చింతనతో విశ్వాసంతో భగవంతుడి నామాన్ని జపం చేస్తారో, ఆ శ్లోకం అర్థం అది నేను చెప్తున్నాను, వారి యొక్క యోగాన్ని క్షేమాన్ని చూసుకునేటువంటి బాధ్యత నాది అర్జున, నువ్వు భయపడకు, ధైర్యంగా వెళ్ళి యుద్ధం చేయమన్నాడు. అలాంటి అద్భుతమైనటువంటి గ్రంథరాజం భగవద్గీత. దాన్ని అర్థం చేసుకుని దాని సారాంశం, భగవద్గీత సారాంశం ఏమిటంటే భగవంతుడి యొక్క నామాన్ని పలకాలి. ఎక్కడ ఉన్నా సరే త్రికరణ శుద్ధిగా భగవంతుడి యొక్క హరినామాన్ని పలకాలి. పలికి విశ్వాసంతో భగవంతుడి యొక్క పాదాలను శరణు వేడుకున్న భక్తుడు విజయాన్ని సాధిస్తాడు. ఇక్కడ ఇహలోకంలో ఉన్నంతకాలం, భూలోక ప్రపంచంలో గృహస్థగా ఉన్నంతకాలం కూడా తన యొక్క భగవంతుడిని అనుగ్రహిస్తూనే ఉంటాడు, తనకు కావలసినన్ని ఇస్తూనే ఉంటాడు, యోగాన్ని క్షేమాన్ని చూస్తూనే ఉంటాడు. పరలోకం శరీరాన్ని విడిచిపెట్టేసిన తర్వాత కూడా తనని వైకుంఠ ధామానికి తీసుకువెళ్ళేటువంటి మార్గాన్ని ఒక గురువు ద్వారా ముందునే ఉపదేశం చేసి తన వైకుంఠ ధామానికి చేరవేర్చేటువంటి బాధ్యత కూడా భగవంతుడే తీసుకుంటున్నాడు. ఎంతకంటే మనకు కావాల్సిన లక్షణం ఏముందండి? ఇక్కడ ఉన్నంతకాలం హాయిగా ఉండాలి, అవునా కదా?
హాయిగా ఉంటాం. ఎందుకంటే భగవంతుడు లోపల శక్తి ఇస్తున్నాడు, మనశ్శాంతి ఇస్తాడు. ఎలా వస్తుంది? భగవంతుడి పట్ల త్రికరణ శుద్ధిగా విశ్వాసాన్ని ఉంచుకుని, అయ్యా నీవు తప్ప నాకు అన్యమైనటువంటి రక్షణ ఇంకొకటి లేదు అని చెప్పేసి భగవంతుడి యొక్క పాద పద్మాలను నిరంతరం స్మరించుకుంటూ హరినామాన్ని సంకీర్తన చేసుకుంటూ భగవంతుడి పైన విశ్వాసం ఉంచిన భక్తుడు ఇక్కడ రక్షించబడతాడు. ఇది సత్యం, సత్యం, సత్యం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
కాబట్టి చక్కటి అవకాశాన్ని కల్పించారు. ఈరోజు మీ గృహంలో భగవంతుడి యొక్క నామ సంకీర్తన చేసుకునే అవకాశం జరిగింది కాబట్టి మీకు ఒక భగవద్గీతను, ఒక జపమాల ఇవన్నీ మీకు ఇస్తాం. అవి రోజు మీరు ఇక్కడ పెట్టు, ఒకవేళ మీకు ఆల్రెడీ ఉంటే దీన్ని ఎవరికైనా మీకు తెలిసిన మీ బంధువులకి ఇవ్వండి, ఇది మీ ఇంట్లో పెట్టుకోండి. మీ ఈ నెలలో ఈ ఈ ఫిబ్రవరి వచ్చేంత వరకు కూడా, మాఘమాసం వరకు కూడా భగవద్గీతను ఎవరెవరికి ఇస్తూ ఉండండి, దానం చేస్తూ ఉండండి. మూడు వందల యాభై రూపాయలు భగవద్గీత అనేది పెద్ద విషయం కాదు, కానీ ప్రతి ఒక్కరికి ఉండాలి. మీ ఇంట్లో ఉంటే అది మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇవ్వండి ఒక బహుమానంగా. మీ ఇంట్లో ఈ భగవద్గీత జపమాల పెట్టుకోండి, రోజు సాధన చేయండి, నిరంతరం భగవంతుడి యొక్క నామాన్ని పలకండి. ఎంత తేజోవంతంగా ఇక్కడ తయారవుతుందో వాతావరణం మీరే చూద్దరు. కానీ హరే కృష్ణ.
హరే కృష్ణ.
కలియుగ మంత్రం హరినామ సంకీర్తనకి.